Hi అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మా సొసైటీలో అమ్మవారిని నిలబెట్టామండి. అదే దుర్గమ్మ తల్లికి దసరాకి అయితే అమ్మవారికి పూజ నిమజ్జనం అయితే చేస్తున్నాము అమ్మవారికి. అయితే మా సొసైటీలో ఒక ఆవిడ ఇలాగా నాకు నిమజ్జనం కదా ఈరోజు ప్రసాదం చేసి ప్రసన్న అని చెప్పేసి అడిగారు. అయితే సరే చేసిస్తానని చెప్పేసి ఏం చేయాలండి అని అడిగితే పులిహోర అలాగే ఏమంటారు హల్వా కేసరి అయితే చేయమని అడిగారు. సరే చేస్తానని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను. ఈవినింగ్ 4 o'clockకి అమ్మవారిని అయితే తీస్తాము, మనము ప్రసాదం 4 అయినప్పటికల్లా తెచ్చిచ్చేసేమని అంటే నేను మధ్యాహ్నం ఫంక్షన్కి వెళ్ళి భోజనం చేసేసినాక అక్కడ వాళ్ళది ఫంక్షన్ ఉండే, అయితే ఫంక్షన్ అయిపోయినాక ఇక్కడికి వచ్చి ఇంటికి 2, 2:30 తర్వాత నేను 3 మ్యాక్సిమం 3కి స్టార్ట్ చేశాను. 1, 3:30 4:30 కల్లా అయిపోయినాయండి. 4 అడిగారు, 4:30కి ఇంకా అక్కడ ఇంకా స్టార్ట్ కాలేదన్నారు. సరే అని చెప్పేసి ఇలాగైతే చేసి ఇచ్చేసాను. 1.5 అవర్లో నాకు టైం అయితే పట్టిందండి పులిహోరకి అలాగే కేసరి హల్వా చేయడానికి. ఎందుకంటే ఒక పక్కన రవ్వ వేపుతున్నాను, ఒక పక్కన పంచదార పాకం పట్టాను, ఇక్కడ వచ్చి పులిహోరకి కూర చేశాను. ఇంకా ఒక సైడు కుక్కర్లో రైస్ కుక్కర్లో అన్నం అయితే పెట్టేశానండి. నాలుగు నాలుగు పక్కన అవుతున్నాయి. అయితే ఇక్కడ మెయిన్ మనం చూసుకోవాల్సింది ఉప్మా రవ్వ ఫ్రై చేసేటప్పుడు ఫ్రై మాడిపోకుండా అది ఫ్రై చేయాలి. ఇక్కడ పులిహోరకి కూర తయారు చేసుకోవాలి. అయితే నేను ఫస్ట్ ఆయిల్ పెట్టేసుకుని కడాయిలోని వేసేసుకుని తర్వాత పల్లీలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, చింతపండు గుజ్జు తీసుకుని నానబెట్టేసి పక్కన పెట్టాను. తర్వాత ఇంగువ వేసాను, పసుపు వేసాను, ఉప్పు వేసాను. దానికి మెయిన్ కావాల్సింది మళ్ళీ బెల్లం అండి. బెల్లం కూడా వేస్తేనే పులిహోరలో మనకి గుళ్ళో ఎలా చేస్తుందో వస్తుందో టేస్ట్ అలాగే వస్తుందండి. ఇక్కడైతే నేను నా గురించి నేను చెప్పుకోవడం కాదు కానీ మా సొసైటీలో నా పులిహోర కంటే చాలా ఇష్టపడతారండి. చాలా ఇష్టము నేను చేసే పులిహోర అంటే. నువ్వు చేసావా అని అడుగుతారు పులిహోర తీసుకెళ్ళానంటే. ఎందుకంటే వాళ్ళకి ఆ టేస్ట్ మా సొసైటీలో అందరికీ గుర్తుండిపోయింది అనమాట. అందుకని పులిహోర నువ్వు చేసావా నువ్వు చేసావా అని అడుగుతారు. నేను చేయలేని రోజు నేను చేయలేదనే చెప్తాను. నేను చేస్తే మాత్రం నేనే చేశానని చెప్పి అంటే అనగానే వాళ్ళు తీసుకుని మంచిగా వేయించుకుంటారు. ఒక్కసారి కొంచెం కాకపోయినా ఇంకొకసారి అట్లా వేసుకుని అయితే తింటారన్నమాట. ఇక్కడ వచ్చేసి కేజీ రవ్వ అండి, ఉప్మా రవ్వ తీసుకున్నా. కేజీ ప్రసాదం చేయమన్నారు, రవ్వది కేజీ తీసుకుని చేయమన్నారు. ఇట్లా అయితే కేజీ రవ్వకి ఇలా చేసేసి హల్వా అయితే చేస్తున్నాను. దీంట్లో కొంచెం orange colour food colour add చేశాను. ముందుగానే జీడిపప్పు కిస్మిస్ అన్నీ వేయించేసి పెట్టేసుకున్నానండి హల్వాకి. ఎందుకంటే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి ఫుడ్ కలర్ యాడ్ చేసినా లేకపోతే యాడ్ చేయను. అయినా అంతా అయిపోయినాక ఇలాగా హల్వాకి నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యితోటే ఉంటుంది టేస్ట్, మరి బాగుంటుంది కదండి. అందుకని ఇక్కడ వచ్చేసి ఇది వచ్చి ఆవు నెయ్యి అండి. శుద్ధి కోసం ఆవు ఏదైనా మనం అమ్మవార్లకి దేవుడికి ఎవరికి ఏ దేవుడికైనా ప్రసాదం పెట్టేటప్పుడు ఆవు నెయ్యి కొంచెం అలా ఒక చుక్క అయితే వెయ్యాలండి, ఏ ప్రసాదంలో అయినా కానీ. ఇలాగైతే నేను ఆవు నెయ్యి అయితే వేసేసాను అనమాట. పైన వేసేసి ఇగో చూసారు ఇక్కడ రైస్ కుక్కర్లో అన్నం అయితే ఉడుకుతుందన్నమాట. అయితే రైస్ కుక్కర్ ఒకటే సరిపోదు నాకు అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ ఇంకో కుక్కర్ కూడా పెట్టాను, స్టీల్ కుక్కరు. పెట్టినప్పటికీ ఈ పక్కన అయితే హల్వా అయిపోయింది. దించేసి పక్కన పెట్టి చింతపండు మసాలా అయితే పులిహోర కారం కూర అయితే కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక్కడ హల్వా వచ్చి డబ్బాలోకి అయితే తీసేసానండి. కేజీ హల్వా కదా, ఇంత వస్తుంది, క్వాంటిటీ చాలా ఎక్కువ వస్తుంది. ఇది రవ్వది కాబట్టి ఇంకా పలసగా చేస్తే ఇంకా ఎక్కువ వస్తుందండి. నేనైతే కొంచెం గట్టిగానే చేశాను. ఇట్లా అన్నం అయిపోయింది కదా, రైస్ కుక్కర్లో తీసేసి బేసినీలో వేసేసుకుని చల్లార్చుకుంటున్నాను. రైస్ చూసారా ఎంత దుల్లుగా పొడి పొడిలాడుతూ వచ్చిందో, అలాగే ఉండాలండి రైస్. అలా ఉంటేనే పులిహోర అన్నది మనకి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆ కుక్కర్లో అన్నం ఈ కుక్కర్లో అన్నం మొత్తం అయితే తీసేసాను. తీసేసి ఇలాగ బేసినీలో వేసేసుకున్నాను. వేసేసుకుని సరిపడనంత చింతపండు పులిహోర కూర అయితే నేను రెడీ పెట్టుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి అక్కడ కూడా కొన్ని పల్లీలు అవి వేపి పక్కన పెట్టాను. అంటే కొంచెం పైన అలా పులిహోరలోని పైన వేద్దామని. ఇది చింతపండు గుజ్జులో ఉడకబెట్టిన పల్లీలు వేరు, ఇందులో పల్లీలు వేరు కదా, అట్లా కలిపేసాను. అయిపోయింది మొత్తం మంచిగా అయితే మాకు రెడీ అయిపోయింది పులిహోర. అవన్నీ తీసుకెళ్ళిపోయాను. చూడండి మా సొసైటీలో వీళ్ళందరూ కూడా అమ్మవారిని తీసుకెళ్తున్నామని అందరూ వచ్చారు. పిల్లలు కొంచెం డ్యాన్స్, ప్రసాదం ఇదేనండి పంచిపెడుతున్నారు కదా ఇక్కడ, అదే ప్రసాదం. మా పిల్ల ఇక్కడ మా సొసైటీ వాళ్ళందరూ కొంతమంది డాన్స్ వేసుకుంటూ వెళ్ళాము, కొంతమంది అట్లా వెనకాలే వచ్చారు. ఇలా అయితే అమ్మవారికి మా గణేష్కి జరిగినంత బాగా అయితే అంతేం ఉండదండి, కొంచెం పర్వాలేదు. అమ్మవారిని అయితే హ్యాపీగా సాగనంపేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారిని వాటర్లో కలపడానికి మాకు ఇంటి దగ్గరలోనే లేకుందా లేక తీసుకెళ్ళి అయితే అమ్మవారిని అయితే నిమజ్జనం చేసేసాము. ఆ రోజు ఇలా జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మేము ఎంతమంది ఒక ఐదుగురు ఆరుగురు వెళ్ళామండి అమ్మవారి కూడాని. ఇక్కడ మా సొసైటీలో అన్న వాళ్ళందరూ వచ్చారు, అమ్మవారిని నిమజ్జనం చేయడానికి హెల్ప్ అయితే చేశారు. అందరూ కూడా అమ్మవారికి కోసం అయితే సాయపడ్డారు. అందరూ కూడా మంచిగా అమ్మవారిని అయితే సాగనంపేశాము నీటిలో. ఇక్కడే గణేష్ని కూడా వేసామండి. గణేష్ టైంలో అయితే ఫుల్ రష్ ఉంటుంది, అడుగు పెట్టడానికి కూడా ఉండదు, పోలీసులు చుట్టూ కూడా ఉంటారండి. చాలా రష్ అయితే ఉంటుంది అన్నమాట మా అపార్ట్మెంట్ దగ్గరలో అన్నమాట. ఇంకా అమ్మవారు వెంటనే వెయ్యగానే ఇలా నీటిలోకి అయితే వెళ్ళిపోయారండి. చాలా హ్యాపీగా ఉంది. జై దుర్గా మాతాకి జై.